బీసీలకు న్యాయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, పీసీసీ అధ్యక్షుని చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదని చెప్తున్నారు.
బీసీలను అధ్యక్షుడు చేసినంత మాత్రాన బీసీలు ఉన్న రెండు కోట్ల డెబ్బై లక్షల జనాభా బాగుపడినట్టు కాదు. ఆ విషయం ప్రభుత్వానికి అర్థం కావాలి. బీసీ రిజర్వేషన్ చట్టపరంగా రావాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి అది కూడా మేము అడగకముందే మీ అంతలో మీరే ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని రాహుల్ గాంధీతోటి చెప్పించారు, మీరు చెప్పారు చట్టబద్ధత డిక్ రిజర్వేషన్ ఇస్తానని, అది అమలు చేయమంటున్నాం మేము. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పాలి, బీసీ బిల్లు పంపించక ముందే మీరు ఢిల్లీలో ఎందుకు ధర్నా చేశారు? దేనికోసం చేశారు? బిల్లు మీరు అసెంబ్లీకి వెళ్ళే పంపలేదు, ధర్నా మాత్రం ఢిల్లీలో చేశారు. అంటే ఎవరిని పిచ్చోళ్ళని చేస్తున్నారు? అది పద్ధతి కాదు.
అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ముప్పై రెండు శాతంను ఇరవై మూడు శాతం తీసుకొచ్చిండు, కానీ మేము నలభై రెండు శాతం తీసుకొస్తున్నామని చెప్తున్నారు.
అది చాలా సంతోషం. కేసీఆర్ గారు సేమ్ ఇదే పని చేసి సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టులో ఉన్న రిజర్వేషన్ రద్దు చేయాలన్నా, మేమిచ్చిన రిజర్వేషన్ మేమెట్ట తగ్గిస్తాం, మీరు వాపస్ చే పిటిషన్ వాపస్ తీసుకుంటారా, అది కొట్టేయాలని అని అడిగాడు. దానికి వాపస్ తీసుకున్నాం. చట్టబద్ధత కోసం నైన్టీన్త్లో పెట్టలే, ఈరోజు కూడా నైన్టీన్ నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి. నైన్త్ షెడ్యూల్లో పెడితేనే అది చట్టం అవుతుంది, లేకపోతే కాదు. ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా
అంటే ఇది ఒక డ్రామా, పొలిటికల్ డ్రామా అని చెప్తారా?
హండ్రెడ్ పర్సెంట్ ఇది రాజకీయ డ్రామా. బీసీలు చాలా రోజుల నుంచి రిజర్వేషన్ కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి ఆ ముఖ్యమంత్రి గారు ఇస్తానంగానే ఆర్డినెన్స్ తెస్తానంగానే ఇది పూర్తిగా అర్థం కాక బీసీలంతా ఆనందపడిపోయి సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. విషయం అది కాదు. రేపు ఇది ఎవడు కోర్టుకు పోయినా కొట్టేయబడుతుంది. ముందు ఆర్డినెన్సే రాదు, ఒకవేళ వచ్చినా అది కోర్టులో నిలబడదు. చట్టబద్ధత రిజర్వేషన్ కావాలి.